పింక్. సో ఇది వచ్చేసి దుపట్టా అండ్ ఇది వచ్చేసి టాప్ టాప్ అండి. ఇది మనకి పింక్ కలర్. అండ్ దీనికి వచ్చేసి మనకి బాటమ్ పార్ట్. సో దీనికి వచ్చి బాటమ్ పార్ట్. అండ్ ఇది వచ్చేసి మనకి క్రష్డ్ మెటీరియల్. సో మొత్తం ఈ విధంగా క్రష్డ్ త్రీ పీస్ సెట్ అనమాట. చాలా సూపర్గా ఉందండి.
సిరి రండి, అందరం అందుకున్నాం. హరిణి,
అండ్ నెక్స్ట్ వచ్చేసి వైట్.
హరిణి,
సో ఇది వచ్చేసి దుపట్టా, జార్జెట్ దుపట్టా. అండ్ ఇది వచ్చేసి pencil cut bottom part. And ఇది వచ్చేసి జార్జెట్ వైట్. వైట్ అయితే ఎక్సలెంట్గా ఉంది, చాలా సూపర్గా ఉందండి వైట్.
నేను
సో బ్యాక్ కూడా మనకి వి షేప్ నెక్ వచ్చింది. సో వైట్ చాలా బాగుందండి, బయట వైట్ చాలా బాగా కనిపిస్తుంది. సో వైట్ వైట్ ఫ్రాక్ అనమాట, క్రష్డ్ త్రీ పీస్ సెట్ అండి, జార్జెట్ త్రీ పీస్ సెట్.